శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. శ్రీ మద్విగణస మహాగురువే నమః. ఈరోజు పంచాంగ వివరాలు. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శుభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతు, కార్తీక మాసం, శుక్లపక్షం, క్షీరాబ్ది ద్వాదశి, శనివారం, ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 11:56 వరకు, వర్జ్యం ఉదయం 9:42 నుండి 11:17 వరకు, దుర్ముహూర్తం ఉదయం 6:10 నుంచి 7:41 వరకు, అమృత గడియలు రాత్రి 7:12 నుండి 8:47 వరకు, అర్చన యోగం రాత్రి 1:23, బాలవకరణం సాయంత్రం 5:06, కౌలవకరణం రాత్రి తెల్లవారుజామున 4:44 నిమిషములకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు, అభిజిత్ మధ్యాహ్నం 11:28 నుండి 12:14 వరకు. ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శనివారం కాబట్టి ఓం శం నో దేవీ రాపో భవంతు పీతయే సంయో రవిస్రవంతు నః. ఓం బ్రహ్మ జిజ్ఞానం ప్రథమం పురస్తాదిసీమత సురుషో వేన ఆవహ సబుద్ధయా ఉపమా అచ్చ విష్టాచటస్య యోని మచటస్యైవ. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. విష్ణుపత్ని మహామాయే మహాపురుషలక్షణే ప్రియేధా మే మహాభాగే లోకమాతర్నమోస్తుతే. వంశీకృష్ణ యూట్యూబ్ ఛానల్కు శుభాభినందనలు. వంశీకృష్ణ ఛానల్ వీక్షకులకు శుభోదయం. అదేవిధంగా వంశీకృష్ణ యూట్యూబ్ ఛానల్ దినదిన ప్రవర్ధమానమవుతూ నభూతో నభవిష్యతిగా వెలుగొందాలని కోరుకుంటూ ఆ శ్రీనివాసుని కృపా కటాక్ష వీక్షణాలు అందరికీ కలగాలని కోరుకుంటూ మంగళం స్వస్తి.